హాయ్ అండి, నమస్తే. నేను మీ మాధవిని. Welcome to Rishi special. ఈరోజు వీడియోలో ఒంటికి చాలా చలువ చేసే గంజి అన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ గంజి అన్నంలో పోషక విలువలు చాలా ఉన్నాయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు ఈ గంజన్నం తీసుకోవడం వల్ల ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. సో సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మనం కూడా ఈ గంజన్నాన్ని ఒకసారి రుచి చూసేద్దాము. సో లేట్ చేయకుండా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ముందుగా నేను 2 గ్లాసుల బియ్యాన్ని ఇలా కడిగి పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే ఒక పాత్రలోకి ముప్పావు వంతు దాకా వాటర్ని వేసుకొని బాగా ఎసురుని బాగా తెరలా కాగనివ్వాలి. ఈ విధంగా ఎసురు బాగా తెరలిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి పొంగొచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. పొంగొచ్చిన తర్వాత మూత తీసి ఈ అన్నాన్ని ఈ విధంగా బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు అన్నం మెతుకు ఇలా తీసుకొని చేత్తో నలిపారంటే మధ్యలో కాస్త పలుకు తగిలిందంటే అన్నం మనకు కరెక్ట్గా ఉడికినట్టండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గంజిని బాగా వారు చేసుకుందాము. మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల దాకా అన్నాన్ని బాగా చల్లార్చుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఈ అన్నం యాడ్ చేసుకున్న తర్వాత ఈ గ్లాస్ తో నేను బాగా చల్లారిన తర్వాత 2 గ్లాసుల గంజిని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. మీడియం సైజు ఉల్లిపాయని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. అలాగే 3 పచ్చిమిర్చి కూడా వేసుకొని మూత పెట్టి ఈ గంజన్నాన్ని రాత్రంతా అలాగే వదిలేసేయాలండి. ఇప్పుడు ఉదయాన్నే చూద్దాము. చూసారు కదా, ఈ గంజిలో ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు కూడా ఘాట్ అనేది చాలా మటుకు తగ్గిపోతుందండి. తినడానికి వీలుగా ఉంటుందన్నమాట. మీరు ఇలాగే డైరెక్ట్ గా ఉప్పు కలుపుకొని తిన్నా చాలా కమ్మగా ఉంటుందండి. నేనైతే ఇక్కడ ఒక అర గ్లాస్ దాకా చిక్కటి మజ్జిగని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఒకసారి దీన్ని బాగా కలుపుకొని ఈ అన్నం తిన్నారంటే కడుపుకి ఎంతో హాయినిచ్చే మన పెద్దలు తిన్న గంజన్నం రెడీ అండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం రిషి స్పెషల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.